ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అనంటే ఎటువంటి కష్టమైనా కావచ్చు, ఎన్ని కష్టాలైనా కావచ్చు, అన్ని కష్టాలు కూడా తొలగిపోవాలి అనంటే 5 శనివారాల పాటు శనిని ఈ విధంగా పూజించాలి. శనీశ్వరుడిని ఈ విధంగా పూజించాలి. ఏ విధంగా పూజించాలి అనంటే శనివారం నాడు కొంచెం కిచిడి అనేది చేయండి. కిచిడి జనరల్గా చేస్తూనే ఉంటారు, అన్ని కూరగాయల ముక్కలు వేసి వండుతారు. అలా కిచిడి కొంచెం తీసుకుని వెళ్ళి నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర జస్ట్ కొంచెం పెట్టి నైవేద్యం పెట్టండి. అలాగే మరి కొంచెం కిచిడి కూడా దగ్గర ఉంచుకొని బయట కాకులకు పెట్టండి. కాకులకు కూడా కొంచెం పెట్టండి, లేదా ఒక గోడ పైన పెట్టించినా లేదా డాబా పైన పెట్టినా కాకులు వచ్చి తిని వెళతాయి. శనివారం నాడు అలా చేయండి. అంటే ప్రత్యక్షంగా పెట్టినట్టు కాకులు తింటే చాలా మంచిది. అలా పెడితే మాత్రం తప్పనిసరిగా వచ్చి తిని వెళతాయి నాన్న. అలా కాకులు కిచిడి శనివారం నాడు వచ్చి తిని వెళితే ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా కనుమరుగైపోతుంది. అసలు కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. 5 శనివారాల పాటు మీరు ఈ విధంగా ఆచరించండి. ఎందుకంటే మన వంతు ప్రయత్నం మనం చేయాలి నాన్న. అయ్యో కష్టాలు వచ్చినాయి అని బాధపడే కంటే మన వంతు ప్రయత్నం మనం చేయటం చాలా చాలా మంచిది. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకునేది కూడా కాదు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఆచరించండి.